అన్నదాతకు ఆర్థిక భరోసా సుఖీభవ నిధుల తొలి విడత విడుదల చేశారు. రైతు సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన అన్నదాత సుఖీభవ పథకం రైతుల ముఖాల్లో ముసురుకున్న ఆందోళనను తొలగించనుంది. వ్యవసాయానికి పెట్టుబడి కింద ఏడాదికి ఇరవై వేల రూపాయలు నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. ఈ పథకాన్ని అధికారికంగా శ్రీకాళహస్తి పట్టణంలోని ఏపీ సిడ్స్ ప్రాంగణంలో లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు, పలువురు కూటమి నాయకులు, వందలాది మంది రైతులు హాజరయ్యారు. రైతుకు పెట్టుబడి సహాయమే లక్ష్యంగా ఈ పథకాన్ని కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, రైతు బాగుంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. రైతు నమ్మకంగా వ్యవసాయం చేసేందుకు అవసరమైన పెట్టుబడి సహాయాన్ని నేరుగా ఖాతాలోకి జమ చేయడం ద్వారా భరోసా కల్పిస్తున్నాం. కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పంటల సాగు కోసం రైతులకు అండగా నిలుస్తుంది. ఇప్పటికే మొదటి విడతగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకం కింద రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నట్లు ప్రకటించారు. తిరుపతి జిల్లాకు నూట ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేసింది ప్రభుత్వం. ఈ పథకం అమలుతో తిరుపతి జిల్లాలోని లక్షవేల మంది రైతులకు నూట ఆరు కోట్ల రూపాయలు లబ్ధి చేకూరిందని కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. ఇది మొదటి విడత మాత్రమే. మిగిలిన రెండు విడతల్లో మరో పదమూడు వేల రూపాయలు చొప్పున జమ చేసి సంవత్సరానికి మొత్తంగా ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సహాయం అందిస్తామని వివరించారు. నేరుగా ఖాతాల్లోకి డబ్బు జమ చేస్తున్నారు. ఈ పథకం డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డిబిటీ విధానంలో అమలవుతోంది. అంటే మధ్యవర్తులు లేకుండా, ఏజెన్సీలు లేకుండా నేరుగా ప్రభుత్వ ఖాతాల నుంచి రైతు ఖాతాల్లోకి నగదు జమ చేయబడుతోంది. దీనివల్ల అవినీతి అవకాశాలు తగ్గుతాయి, రైతులకు నేరుగా ప్రయోజనం అందుతుంది. ఈ పథకం అమలుతో రైతుల్లో ఆనందం వ్యక్తమవుతోంది. ప్రత్యేకించి చిన్న మరియు మధ్యతరగతి రైతులకు ఇది పెనుబంధంలా మారింది.
సమయానికి పెట్టుబడి అందితే విత్తనాలు, ఎరువులు, కూలీలు, నీటిపారుదల వంటి అవసరాల్ని తీర్చుకోవడం వీలవుతుందని రైతులు అభిప్రాయపడ్డారు. ఇంతవరకు అప్పు తెచ్చి సాగు చేసేవాళ్లం. ఇప్పుడైనా ప్రభుత్వమే సహాయం చేస్తోందని చూసి ఆనందంగా ఉంది అంటూ పలువురు రైతులు వ్యాఖ్యానించారు. గతంలో రైతులకు ఎరువుల సబ్సిడీ, రుణమాఫీ వంటి పథకాలు అమలైనప్పటికీ వాటి ప్రయోజనం పూర్తిస్థాయిలో రైతుల చేతికి చేరలేదని ఎన్నో అధ్యయనాలు తెలిపాయి. కాని ఈ పథకం నగదు రూపంలో ఖాతాలోకి నేరుగా జమ చేయడం ద్వారా మరింత పారదర్శకత, సమర్థత సాధ్యమవుతుందని అధికారులు భావిస్తున్నారు. ఈ పెట్టుబడి సహాయంతో పంటల దిగుబడి మెరుగవుతుందని, ఆదాయం పెరుగుతుందని వ్యవసాయ శాఖ అంచనా వేస్తోంది. అంతేగాక రైతుల్లో నమ్మకం పెరిగి వ్యవసాయం పట్ల ఆసక్తి పెరుగుతుందని ఆశిస్తున్నారు. రైతుల బాగుపై దృష్టి సారించిన కూటమి ప్రభుత్వం ఈ పథకం అమలుతో రైతులు ఆర్థికంగా స్వయం సమృద్ధులవుతారని, వ్యవసాయ రంగానికి బలం చేకూరుతుందని అధికారవర్గాలు స్పష్టం చేస్తున్నాయి. వచ్చే రోజుల్లో మరిన్ని రైతు అనుకూల పథకాలు అమలులోకి తెచ్చే యోచనలో ప్రభుత్వం ఉందని సమాచారం. మరిన్ని వార్తలతో మళ్లీ కలుద్దాం. Stay tune Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
వారానికి పేపర్ దిగేస్తే రైతన్న ఆత్మహత్య, రైతన్న పురుగు మందు చనిపోయాడు, రైతన్న ఊరేసుకున్నాడు, రైతన్నకి నీళ్లు లేక పంట ఎండిపోయి ఆ నాలుగు రూపాయలు వడ్డీ కట్టలేక దుర్మరణం అని చెప్పి ఎన్నో వార్తలు చదివాం. మన ప్రభుత్వం వచ్చి పదమూడు నెలలైంది, పద్నాలుగు నెలలు నడుస్తా ఉంది. ఎక్కడన్నా ఈ వార్తలు మీరు ఇప్పుడు వింటున్నారా? దానికే చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వాన్ని మళ్ళా గుర్తు చేస్తా ఉన్నా. డ్రోన్స్ ఇచ్చాం బ్రహ్మాండంగా. కలెక్టర్ గారి దయ వల్ల ఈ రోజు శ్రీకాళహస్తికి మొత్తం జిల్లా తెచ్చుకుంటే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ డ్రోన్స్ ఈ రోజు కాళహస్తికి ఇచ్చారు వారు. నలభై నాలుగు పర్సెంట్ మొత్తం జిల్లాలో మన రైతన్నలు పండిస్తారు ఎక్కువ పంట. వారికి ఎంత చిత్తశుద్ధి చిత్తశుద్ధి ఉండాలి, చంద్రబాబు నాయుడుకి ఎంత శుద్ధి ఉండాలి, చిత్తశుద్ధి ఉండాలి. అచ్చెన్న అచ్చెన్నాయుడు గారి గురించి రెండు మాటలు చెప్తాను. ఏ ఆఖరి రాత్రైనా, ఏ పగలైనా రాత్రైనా అన్నా కష్టం ఉంది రైతు వెంటనే ఇమ్మీడియట్ గా ఫోన్ చేసి ఆ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు లైన్ లో తీసుకొని చెప్పే వ్యక్తి ఈ రోజు అచ్చెన్నాయుడు గారు. గట్టిగా అచ్చెన్నాయుడు గారికి ఒకసారి తప్పట్లు కొట్టాలి. ఎందుకంటే తప్పట్లు కొట్టమని ఎందుకు అడుగుతున్నానంటే దీని తప్ప మనం వాళ్ళ మహానుభావులకి ఏమి ఇవ్వలేదు. మనస్ఫూర్తిగా ఇచ్చేది మన తప్పట్లు, మన ఆశీస్సులు తప్ప మనం ఇచ్చేది కాదు. వస్తే మన ఊరికి వస్తే కడుపు నిండా భోజనం పెట్టి పంపిద్దాం వీళ్ళందరికీ అని చెప్పి తెలియజేసుకుంటూ, అంటే రైతన్నలకి ఎంత చిత్తు, ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధి అండి వీళ్ళకి. పోయిన ఐదు సంవత్సరాల్లో రైతన్నలు అందరూ అడుగుతాడా, డ్రిప్ ఇరిగేషన్ ఉండిందయ్యా, డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ ఉండిందా అని అడుగుతున్నాను. లేకపోతే చేతులు లేపి ఇలా ఇలా అనండి, పట్టించుకున్న పాపాలు పోయారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తెలియజేసుకుంటారు. అంతేకాకుండా ఈరోజు ఓసీలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి పైగా మిగతా వర్గాల కుల ఏ కులపోలైనా సరే ఈరోజు ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళకు కూడా ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకోవాలంటే తొంభై శాతం ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఈ భారతదేశంలో కేవలం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి నేను గర్వంగా తెలియజేసుకుంటున్నాను. అంతే కూడా నేను ఎలక్షన్లప్పుడు చెప్పాను, ఇంటింటికి తిరిగాను, రైతు కష్టం అర్థం చేసుకున్నాను. ఇమ్మీడియట్ గా చంద్రబాబు నాయుడు చెప్పాను, అట్లనే కలెక్టర్ గారు కూడా ఇంతవరకు నేను మాట్లాడడం జరిగింది. ఏం చెప్పానంటే అయ్యా, ఇది ఇది ఒక ఇది ఇంపార్టెంట్ ఇష్యూ సార్. ప్రతి రైతు రెండు రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, వీలైతే ఐదు రూపాయలు వడ్డీ కూడా తెచ్చి పొలం పొలంలో దున్ని దుక్కి వేసి వరేసి వరి పంట పండించిన తర్వాత తీరా ఈ వరి తీసుకొచ్చి సీడ్స్ కార్పొరేషన్ కో లేక ఇంకో కార్పొరేషన్ తీసుకోపోతే దాంట్లో మందు ఏమంటారు దాన్ని, తడి ఉందనో లేకుంటే ఇంకోటి ఉందనో ఇంకో ప్రాబ్లమ్స్ వింటా ఉన్నాం. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ చేయాలంటే సార్, ప్రతి మండలానికి ఒక ఐదు నుంచి పది స్టోరేజ్ గోడౌన్స్, డ్రయర్స్ కానీ పెట్టగలిగితే ఈ బ్రోకరేజ్ వ్యవస్థ ఏమైతే ఉందో, దళారీ వ్యవస్థ ఏమైతే ఉందో దాన్ని వందకి వంద శాతం అరికట్టచ్చు సార్. రెండు వేల మూడు వందల నుంచి రెండు వేల ఏడు వందల రూపాయలు అమ్మే వరి ఈ రోజు పదమూడు వందలకి పద్నాలుగు వందలకి దిక్కు మొక్కు లేకుండా రైతు అమ్ముకున్నాడంటే ఎంత దుస్థితి సార్. అదే మన గోడౌన్స్ కడితే ప్రాపర్ డ్రై చేయగలిగితే, వాళ్ళు స్టోరేజ్ చేయగలిగితే, వాళ్ళకి రేటు వచ్చినప్పుడు అమ్ముకోగలిగితే రైతు అనేటోడికి డిమాండ్ పెరుగుతుంది. పది రూపాయలు ఈరోజు వాళ్ళకు కూడా మిగిలి వాళ్ళ బతుకులో కూడా మార్పు వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను సార్. ఈరోజు నా కుటుంబం రైతు కుటుంబం, ఇరవై నాలుగు ఏళ్ల సుదీర్ఘ అనుభవం, రాజకీయాల్లో నలభై ఏళ్ళు ఎమ్మెల్యే, ఇరవై నాలుగేళ్లు ఆ మరి మంత్రిగా, దాంట్లో మొత్తం ఎంత ఎన్నో మంది నాకే నాకే గుర్తు బాబు, చంద్రబాబు నాయుడు గారు పిలిచి టికెట్ ఇస్తాను, లేదయ్యా మాకు టికెట్ వద్దు, నేను రైతు బిడ్డని, రైతుల కోసం చూసుకోవాలి, రైతులు కాపాడుకోవాలా అని చెప్పే ఉద్దేశంతో మొత్తం రాజకీయ జీవితం త్యాగం చేసి రైతుల కోసం పనిచేసిన వ్యక్తి మా మామగారు పెద్దిరెడ్డి చెన్నారెడ్డి గారు. ఆయన రైతు ఆల్ ఇండియా రైతు ప్రెసిడెంట్ కూడా పనిచేసినారు. ఈ రోజు కూడా వదువాలేకపోయినా ఎక్కడ ఏ పరిస్థితి, ఈ రోజు కూడా నాకు కనీసం నెలకు రెండు సార్లు ఫోన్ చేస్తారు. ఆయన ఫోన్ చేసి ఆ తుమ్మలు ఏమైనాయి, గుడికలు తీసినారా, ఇవన్నీ అడిగేటోడు మా నాయన, మా తాత.
అందరూ తెలుసు సుబ్రహ్మణ్య గారు. ఆయన కొడుకులు ఇద్దరు, హరిరెడ్డి, గోపాల్ రెడ్డి. ఇద్దరు కూడా ఏ రకంగా మీరు ఆఖరికి మా నాయనకి మాట పోయి మంచం మీద ఉండి నేను ఊరికి పోయి వస్తే వచ్చి చాలీ చాలి మాటల్లో ఆ రోజు నా బాగా గుర్తు, ఆ చనిపోయే ముందర కూడా వర్షాలు పడ్డాయా అంటాడు, ఆ చెరువులు నిండాయా అంటాడు, మా రైతు అంటాడు చెరువులు నిండాయా అంటాడు. మీకు అందరూ మీ నాకన్నా మీ గోపాలను బాగా తెలుసు. వర్షాలు పడ్డాయా, చెరువులు నిండాయా, భూములు గీములు బాగుందా, పంట బాగుందా, రైతన్నలు బాగున్నారా, ఏంటి ఇంకా ఇంకో పది రోజులు చనిపోతాడన్నా కూడా ఇదే మాట. ఎంతసేపు రైతన్నల గురించి మీ గురించి ఆలోచన అట్ట వ్యక్తి. ఈ రోజు నేను కూడా చెప్తా ఉన్నా, నా
అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకాశం జిల్లా దర్శి మండలంలో ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మనకి ఏదైతే సంవత్సరానికి ప్రతి ఒక్క రైతు కుటుంబానికి కూడా ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఇరవై వేల రూపాయలు ఒక సంవత్సరం మొత్తానికి మనకి అందజేయనున్నారు. దాంట్లో భాగంగా మొదటి విడత ఖరీఫ్ కు ముందుగాను ఏడు వేల రూపాయలు ఈ రోజు ప్రతి ఒక్క రైతు ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్టోబర్ నెలలో రెండో విడత జమ చేయడం జరుగుతుంది. తర్వాత మూడో విడత జనవరి నెలలో పంట చేతికి వచ్చినప్పుడు మనకి జమ చేయడం జరుగుతుంది. అప్పుడు ఆరు వేలు ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా ఏడు వేలు ఈ నెలలో, మరో ఏడు వేలు అక్టోబర్ నెలలో, ఇంకో ఆరు వేలు జనవరి నెలలో కలుపుకొని ఇరవై వేలు ఈ సంవత్సరానికి గాను అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద ప్రతి ఒక్క రైతు కుటుంబానికి జమ చేయడం జరుగుతుంది. ఈ రోజు తిరుపతి జిల్లాలో లక్షా యాభై నాలుగు వేల కుటుంబాలకు గాను మనకి సుమారుగా నూట ఆరు కోట్ల రూపాయలు రైతులకి జమ చేయడం జరుగుతుంది. మనందరికీ తెలిసిందే, ఇప్పుడు పది సెంట్లు మించి ఉన్న ప్రతి ఒక్క రైతుకు కూడా ఈ అన్నదాత సుఖీభవ కింద మనము ఈ ఇరవై వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. అదే విధంగా ఎవరికైనా ఒక విధంగా ఒకవేళ రాకపోతే ఎవరైనా మ్యుటేషన్ చేసుకోలేకపోయినా, లేకపోయినా ఈకేవైసీ చేసుకోలేకపోయినా, అదే విధంగా బ్యాంకు ఖాతా లింక్ కాకపోయి ఉన్నా కూడా ఇలాంటి కేసులన్నీ కూడా ఈ నెల ఆగస్టు నెల సెప్టెంబర్ నెలలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిసి కేసులన్నీ కూడా పరిష్కారం చేసుకొని అక్టోబర్ లో ఒకేసారి మొదటి విడత ప్లస్ రెండో విడత కలిపి ఇవ్వడం జరుగుతుంది. ఏ రైతు కూడా ఒకవేళ ఏదన్నా కారణాల చేత రాకపోతే కంగారు పడాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈ విడతతో పాటు రెండో విడత కూడా అక్టోబర్ లో మీ అందరికి కూడా ప్రభుత్వం ఆ డబ్బు మీ ఖాతాల్లోకి అన్న అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా జమ చేయడం జరుగుతుంది. ఈ రోజు జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యుల సమక్షంలో అధికారులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మనం చేసుకున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క రైతు సేవా కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. గౌరవ ప్రధానమంత్రి వర్యులు పిఎం కిసాన్ కింద వారణాసిలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా దర్శి మండలంలో, ప్రకాశం జిల్లాలో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ప్రతి ఒక్క రైతుకి ప్రభుత్వం అండగా ఉంటుందనేది ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తాం. జై కిసాన్, జై హింద్.